కన్ను ఇట్లా ఇట్లా అని లేకపోతే ఇటు పట్టు పిచ్చి, నీళ్ళు అటు మళ్ళీ పోతాయి. పట్టుకో పట్టుకో పట్టుకో, దాని కన్ను చూద్దాం మంచి. దాని కన్ను లేనట్టుంది అసలు.
ఏమో అయింది దాన్ని.
ఏదో ఒడిచిందో మరి ఏదన్నా అదేంది.
ఏదో నాకు.
ఎగురుతుందంట మరి, ఒకసారి ఇచ్చి పెడదామా?
ఎగురుతవచ్చు, ఎగురుతుంది.
నీళ్ళు పట్టి నీళ్ళు పట్టేసి పెడదాం పట్టు.
పిట్ట పెట్టేసింది.
ఏం కాదు, కడుతూ కడుతుంది కానీ దాని చేతిలో పట్టుకు సంతోషం అనిపించలేక పిట్ట కట్టేసిందని అనిపిస్తుంది.
ఏ అట్లాని కాదు కానీ పాపం అనిపించింది నాకు అది, దాన్ని చూడంగానే.
ఎగురుతలేదు అసలు కదా. కరెక్ట్ అయినా అది ఎగురుతలేదు కదా. ఎట్లా చేద్దాం? ఇంట్లో ఉండదు కదా.
అరే అరే
నువ్వు ఇట్లా ఇటు పెట్టు, పైకి పెట్టు, ఇటు ఎగురుతుంది. మనం ఇట్లా అడ్డున్నామని ఎగురుతుంది. ఎగురనికి వస్తలేదు.
చెప్పులు ఏం చెప్తున్నావురా? కన్ను పోయింది వదినా. అయ్యో, ఎవరు పొడిచిరా నేను
తాకి వచ్చింది అంటారు.
కావచ్చు.
నాకు అంతే కనబడతలేనట్టుంది.
నిజంగానే మస్తు కాకులు ఉన్నాయి నిన్న దాన్ని
కొంచెం పెట్టి మెల్లగా.
అది ఇడిదాకా కూడా పోసింది.
అవునా?
కడుక్కుంటుంది తర్వాత. ఏం చేద్దాం?
కంఫర్ట్
ఇక చిన్నప్పుడు కోళ్ళని ఎంతగానో
ఎగురుతూనే లేదు ఇది.
దానికి ఏమో అయింది. మళ్ళీ మనం పోయి పోయి నీళ్ళు పోతుంది.
చలి పెడుతున్నావా? అయితే అది కప్పు, ఇదే కప్పు రగ్గు కప్పు దానికి.
ఏమో ఇదే రాట నీకు రగ్గు, మా వదిన నీకు రగ్గు ఇచ్చింది తీసుకో.
దానికి అదే రగ్గు మరి. చిన్నగా ఇటు రారా, ఇది ఏందిరా ఇది? ఇది ఏంటిది ఇది? ఇది తర్వాత చెడు తర్వాత కానీ ఇదేంటి ఇది చూడరా.
లేదు అసలు నేను చేయి చాపంగా చేతి మీదకి వచ్చిందంటే ఎట్లా వస్తాయి అవి రావు.
రానే రావు కదే అంటున్నా. మనం గాడుంటేనే ఎగిరిపోతే.
నేను ఆడ గింజలు పోసిన కదా, బుక్కుతున్నాయి అవి మిగతాయి.
ఇప్పుడు ఈ గిన్నెల కాడ గింజల కాడ పోద్దాంపా, తింటుంది.
నీ లాగు తెచ్చుకోరా గుండుగా.
ఇగో దా, అదే చూసిన
బియ్యం పోస్తున్నా బుక్కుతాయి కదా పాపం.
పప్పలే.
కానీ కింద పడితే మళ్ళీ ఇబ్బంది కదా వదిన, ఆ నుంచి రాడి పడుతుంది మళ్ళీ.
కింద చెట్టు ఈ కుండీలు ఇచ్చి పెట్టు, కింద చెట్ల కిందనే ఉంటుంది.
హాయ్
రే
ఏడ నేను కింద పడుతున్నాను భయంతో గోర్లు గీరుతానా సప్పుడు చేసుకోవాల్సి వచ్చింది.
ఇది దండం మీద పెట్టు.
కింద ఎత్తది, కింద ఎత్తి ఉంటుంటుంది.
ఇదే మరి పెట్టు.
అరే చూసినావు పోదట.
పెంచుకున్నావా మరి?
పెంచుకుంటూ పెంచుకుంటాం కానీ గింత అవస్థ తిత్తుంది అది. కన్ను లేకపోయే ఎట్లా?
అది దాని కన్ను లేకనే దానికి అదైనట్టుంది, ఏదో ఓడిచింది, అందుకే అంత మట్టి ఉంది మనం కడిగితే.
కన్ను మంచిగా ఉన్నా కానీ ఏమో అనుకోవచ్చు.
ఏ పిచ్చి తలకాయ కూడా మీకు
ఏమైందో ఏదైనా పట్టడానికి ప్రయత్నం చేసిందా?
చూడు, ఇగో చూడుగో, అదే పట్టింది ఏదో, అందుకే అట్లా అయింది.
అందుకే భయపడి ఇక పోతలేదు.
ఇగో చూడుగో హెడ్, ఇది ఇటు అన్నప్పుడు మొత్తం కనబడుతుంది లోపల.
బా ఎట్లా ఏం చేద్దామంటావు?
అది ఇక ఉండదు ఎక్కువ రోజులు బతకదు.
దిగురా,
ఏం కాదు దిగుక, ఎవరు లేరు, నన్ను ఏమనరు, దిగేసే.
దిగు. ఎంతసేపు ఉంటావు చేతుల మీద ఇట్లా?
ఇల్లుండిగా ఈ కుండీలో ఉండు, నీకు మంచిగా అయినాక వెళ్ళిపో, ఎగిరు, ఓకేనా? సౌండ్ చేయి ఇప్పుడు వస్తుంది, భయపడకు.
ఇగో తోలు ఊడిపోయింది. ఈ స్లీవ్ అనేది ఇగో తీసింది, ఇగో గి తీసింది దాని ముఖం మండ కాకే ఉన్నట్టుంది.
అదే ఏదో పట్టినట్టుంది దాన్ని.
ఇగో కాకే, ఖచ్చితంగా కాకే అదే చెప్తుంది ఇట్లాంటి పనులు.
అబ్బా
ఇగో రెక్కను మొత్తం ఊడవీకింది.
మరి ఇప్పుడు దాన్ని ఏం చేద్దాం మరి? పసుపు పెడదాం మరి.
ఆ రోజు గింజలు వేసిన అని చెప్పి గుర్తుపట్టిందా నన్ను?
అదే మరి రోజు వాటికి అన్నం పెడుతున్నావు కదా,
గుర్తుపట్టినావా నువ్వు? అసలు నువ్వు బుక్తున్నావా? నువ్వే బుక్తున్నావా? మీ ఫ్రెండ్స్ వస్తుర్రు.
అదే బుక్కుతున్నట్టుంది. అదే నువ్వే బుక్తున్నావా తల్లి?
సౌండ్ చేసింది
మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తున్నావా? రోజు బియ్యం గింజలు వేస్తున్నావు మనీషని.
చిన్న పక్షి పిల్ల.
పట్టుకోరా చిన్న.
ఇచ్చే మంచి ఇంటి ముందర పోదు.
మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి చేయమ్మా, చెయ్యి. ఇంకొకసారి. ఇప్పుడు పానం వచ్చింది కదా, చెయ్యి.
అరు అరు
అరు ఇంకొకసారి. నీకు నయమైంది అరువిగా. రోజు అన్నం పెడతాం కానీ పప్పలు పిప్పలు అన్నీ పెడతాం. అరువు చిట్టి తల్లి. దీని ఏమంటారు? ఇదేంటిది?
ఇట్టో ఇది స్పారో. ఇది
స్పారో పిట్ అన్నప్పుడు నువ్వు వీడియో ఆఫ్ చేసుకున్నప్పుడు అలుపు తల్లి. అట్లా
కన్ను గుడ్డు మొత్తం పొర వెళ్ళేటట్టు పోసింది. కన్ను లోపల ఉంది, ఆ పొర మీద పోసింది.
ఇంకొకసారి. ఇక లేవు ఎగురు. ఇక ఎంతసేపు ఉంటావు చేతుల్లో?
దిగురు.
వెళ్ళిపోయిగా మీ ఇంటికి వెళ్ళిపో. ఆ పాప ఎగిరిగా వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో. ఇక మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపో. చిన్న చిన్న ఎట్లా అంటుంది? చిన్న ఎట్లా అంటుంది అది? చిన్న ఏమంటుంది?
నానొచ్చినాయి, ఇది ఈయనే ఉన్నది, కదులుతలేదు. నేను వచ్చినా కానీ ఏదో ఉట్టిగా చేయబెట్టిన.
నువ్వు ఇప్పుడు ఇట్లా
దిగు, నేను నిన్నెత్తుకొని ఎంతసేపు ఉండాలి? దిగురా.
దీని మీద పెట్టు మెల్లగా.
దీని మీద ఉంటుంది నా బకెట్ మీద.
అవసరం అది భయపడుతుంది.
ఏంటి ఇంట్లో తీసుకోవాలమ్మా?
ఎగురు పడుతుంది, ఉల్లాసంగానే ఉంది ఇంకా.
ఇక భయపడదు, జర ఫ్రీ అవుతుంది.
ఏడకెక్కుతుంది? మా వదిన వీడియో
అది సంతోషంగా ఉంది. అది
చిన్నగాడు సంతోషంగా ఉన్నాడు. అదే ఆ పిల్ల కనిపించింది నవ్వగానే. ఇక్కడ గింజలు పెట్టాము, తిను. మంచి వాటర్ పెట్టినా తాగు.
అనుకున్నాడు ఒక రోజు పోతే రోజు తీసుకోబెట్టున్నాను.
ఎక్కడికన్నా తీసుకుపోతారని ఆశ.
ఏదో మరి ఆర్యన్ గాడు అయితే రాత్రి నిద్రనే ఊరాడు వైష్ణవి.
మరి బడికి తోలినావు, ఎందుకు తోలినావు?
ఏ లేకపోతే బతకనిస్తాడా? ఫోన్ చూస్తాడని లేకపోతే ఏం లేదు.
ఫోన్ చూస్తాడు అంతే.
కానీ నన్ను ఉంచుకుంటే నాకేం లేదు. చిన్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తుండు, నీ దగ్గర ఇచ్చిపెట్టి పోయినా కానీ నేను ఆరోగ్య లంచ్ తీసుకోవచ్చు, కానీ ఫోన్ చూస్తాడని.
సతాయిస్తుంది ఫోన్ చూస్తుడు మొత్తం.
చిన్ను ఏంటిదిరా అది? పిత్త.
చిన్న అదే ఏంటిది
ఇవి ఉండు.
పిట్ట? నేను లైట్ ఒత్తుమనలేదురా, కెమెరా మీద ప్రెస్ చేయమనలేదు.
ముంగట పెట్టు.